Manasa TV news కి స్వాగతం. వికారాబాద్ జిల్లా యాలాల మండలం జంటుపల్లి ప్రాజెక్టు కురిసిన భారీ వర్షాలకు నిండుకుండలా మారింది. ఈ ప్రాజెక్టు కింద అక్కంపల్లి, జంటుపల్లి, పగిడిపల్లి తదితర గ్రామాలకు చెందిన రైతులు వేలాది ఎకరాల్లో వరి పంటను సాగు చేస్తున్నారు. ముఖ్యంగా తూములు లేకపోవడంతో కురిసిన భారీ వర్షాలకు జంటుపల్లి D1 కప్పలవాడుక అగ్గనూరు చెరువు వరకు ఉధృతంగా ప్రవహిస్తుంది. అక్కంపల్లి D1 కప్పలవాడక పూడికతీత పనులు చేయకపోవడంతో ఉధృతంగా నీరు ప్రవహించడం వలన సుమారు 30 ఎకరాల పైగానే వరి పంట పూర్తిగా జలమయమయ్యిందని రైతులు మహిపాల్, రాములు, నరసింహులు బోరున విలపించారు. మరోవైపు ముందస్తుగా కప్పలవాడుక పూడికతీత పనులు చేపడితే నీరు సాఫీగా ప్రవహించేదని, ఇంత నష్టం జరిగేది కాదని రైతులు తెలిపారు. జలమయమైన వరి పంటను వ్యవసాయ అధికారులు పరిశీలించి తమకు నష్టపరిహారం చెల్లించాలని రైతులు విజ్ఞప్తి చేశారు. మానస టీవీ ప్రతినిధి భూమేష్, వికారాబాద్ జిల్లా.
యాలాల్ మండల్. ఈ పంటలు 217 వర్షాలకు ఈ కెనాల్ కాలువ తూము కరెక్ట్ లేక మునిగిపోతాం. వర్షం మునిగిపోయింది.
ఇట్లా ప్రతి సంవత్సరము ఇట్లనే వస్తుందా? ఇట్లనే మునుగుతా?
ప్రతి సంవత్సరం. ప్రతి సంవత్సరం వర్షాకాలము ఇట్లా ఉంటుంది.
ఎన్ని ఎకరాలు ఉందన్న మీది మామూలుగా?
ఇక్కడ 4 ఎకరాలు ఉంటుంది మాది. 4 ఎకరాలు మొత్తం మునిగిపోయింది.
మునిగిపోయింది.
మునిగిపోతే ఎప్పుడు యాసంగి అయితే ఏమవుతుంది, వానాకాలం అయితే ఇట్లా అవుతుంది మొత్తము. ఆ కెనాల్ ఇప్పుడు కెనాల్ ఉంది, ఆ కెనాల్ ఆ తూములు కరెక్ట్ చేయలే.
ఇట్లా పంట మునగరాదంటే
ఇది మునగరాదంటే కినాల్ తీయాలి సార్ అక్కడ.
ఇక్కడ ముందర కెనాల్ ఉంది.
తీయాలి.
కినాల్ ఉన్నది.
ఆ కెనాల్ తూములు కరెక్ట్ చేస్తే మాకు ఇక నీళ్ళు రావు దీనికి.
షటర్లు కావాలి.
ఈ కాలువకు.
కింద ఓకే, ఇక్కడ కినాల్ ఆడికి వరకు ఉన్నది, పూర కింది కినాల్ వరకు. ఆ కినాల్ అయితేనే మాకు ఇటు వెళ్ళి ఒక బుట్ట నీళ్ళు
ఆ తూములు కరెక్ట్ కాలువ కరెక్ట్ ఉంటే మాకు నీళ్ళు రావు.
మీరు పంట మంచిగా చేసుకోగలుగుతారు.
మంచిగా చేసుకున్నాం.
అంటే ప్రతి సంవత్సరం వర్షాకాలంలో మునుగుతా అని చెప్పేసి ఇది పంటనే లేవు మొత్తానికి.
పంటనే
ఇంత పంటనే లేవు.
వేయలేము. ఇక్కడ ఇంకో పాటకేసాం, అది కూడా మునిగి ఖరాబ్ అయిపోయింది.
ఇట్లా నీ సమస్య ఎన్ని రోజుల నుంచి ఉందన్న?
ఓ చాలా నుంచి 10-15 ఏళ్ళ నుంచి ఇది.
ఇట్లా ఇదే సమస్య.
యాసంకి ఒక్కటే వేస్తాము, వానాకాలం మొత్తం బీడే వేసింది మొత్తం ఖరాబ్ అయిపోయింది అది మునిగి.
అంటే ప్రధానంగా ఉన్న సమస్య ఏంటంటే చిన్న చిన్నవన్నీ మీకు
కెనాల్లో కరెక్ట్ కావాలి.
కినాల్ అన్ని ఖరాబ్ అయినాయి, షటర్లు మొత్తం ఖరాబ్ అయినాయి.
ఆ కెనాల్ నీళ్ళు మొత్తం దీంట్లోకి వస్తాయి ఇక.
అది చేస్తే నీళ్ళు వాటర్ అక్కడ వెళ్ళిపోతే మీకు అచ్చా.
అగనూరు ప్రాజెక్టు పోతాయి. ప్రాజెక్టు పోతే ఆ కినాల్ సరిగా లేక ఇది సముద్రం దాకా మునుగుతున్నది.
ఉదయం మొత్తం మునిగిపోయింది ఇది. వర్షం ఉండగా
కంప్లీట్ మొత్తం అంతా మునిగిపోయి లాగోడు పెట్టినా
వేసేప్పుడు మొత్తం మునిగిపోతుంది.
వర్షం ఎక్కువ పడితే.
వర్షం ఏమి ఉండదు, మొత్తం మునిగిపోతుంది అసలు. మొత్తం వాటర్ కనిపిస్తుంది. చెట్టు వర్షం ఏమి అసలు కనిపించదు ఇక.
పెట్టుబడి ఈ నాటేసిన కూలి ఖర్చులు మొత్తం అన్ని మొత్తం వృధా అయిపోతాయి. ప్రతి సంవత్సరం ఇదే సమస్యలు మాకు. మాకు ఇటువంటి సమస్యలకి వెళ్ళి బయటికి వెళ్ళాలనుకుంటే ఆ మీదకి వెళ్ళి షటర్లు మంచిగా కెనాల్ కావాలి.
కెనాల్ మంచిగా కావాలి మాకు.
కింద ఒక కెనాల్ ఉన్నా ఆ కెనాల్ గిట్ట తీపియాలి సార్.
వస్తుంది.
ఒక్క ఎకరాకు ఇంచుమించు ఫస్ట్ దుమ్ము చేసి నాటేసే వరకల్లా 20,000 వస్తుంది సార్ అప్పటి వరకల్లా ఎకరా.
ఎకరాకు.
ఈ వర్షం వచ్చి నిండిపోయేసరికి మొత్తం రాబడి ఏం రాదు ఇక.
మొత్తం 30,000 లాసు.
రాబడి ఏం రాదు ఇక, నష్టమే ఇక ఇది.
నష్టమే, అప్పుల పాలు.
కూళ్ళు మొత్తం ఇక
ఈ అప్పుల పాలు ఇక ఏమో ఇక
ఏం వెళ్తుంది నీళ్ళు?
ఓకే ఓకే.
సమస్య సార్ మాకు ఇది మునుగుతున్నది. మాకు ఇది కినాలు అగ్గనూరు చెరువు ప్రాజెక్టు పోతుంది. ఈ మధ్యలో ఒకటి కల్వర్టు కావాలి. ఇది సమస్య ఏమన్నా అంటే ఇది 20 ఎకరాల వరకు ఇది మునుగుతుంది. దీని నుంచి ఒక్కొక్క హాఫ్ కిలోమీటర్ 20-30 గుంటలు, 30 ఏం
20-25 కిలోమీటర్లు
ఎకరాలు 30 ఎకరాలు
లేకుండా ఒక 20-30 అడుగులు ఎక్కువ ఉంటుంది, ఎక్కువ ఉంటుంది.
కిలోమీటరా?
ఒక 10-12 ఎకరాలకు ఉంటుంది సార్ ఇది.
ఓకే.
ఇది మొత్తం మీద ఇది మాకు ప్రతిసారి పంట చేతుకు రాదు, మేము నష్టపోతున్నాం. ఈ సమస్యల నుంచి మాకు ఎలా ఇంచుమించు 20-30 ఏళ్ళ నుంచి మా తాతల కాడ నుంచి ఇదే సమస్య సార్ ఇది.
కెనాల్ ఒకటి మాకు మంచి అయితే
ఎప్పుడైనా అగ్గనూరు చెరువు కినాల్ సార్ ఇది.
కెనాల్. ఓకే.
ఇది
అగర్నూరులో కలుస్తుంది.
అగ్గనూరు చెరువు ప్రాజెక్టు కలుస్తుంది.
ఓకే.
ఇది D1కి వెళ్ళి ఇది మొత్తం కినాల్. ఇది ఎవరు పట్టించుకుంటలేదు.
ప్రాజెక్ట్ ఉంటే
అధికారులు దాన్ని దృష్టికి తీసుకొచ్చి జర ఇది కంప్లీట్ చేస్తే మాకు న్యాయం ఉంటుంది సార్.
ఇట్లా మునిగే సార్.
ఇది సమస్య ఏమన్నా అంటే ఇది నాటు మునుగది, మాకు రైతులకి మంచి
ఓకే ఓకే.
ఈ కెనాల్ ఒకటి మాకు మంచి అయితే
ఉంటుంది.
కిలో సాపు ఉంటే ఇవి మునిగే సార్.
మాకు చేనులు
ఎకరాలు మునిగింది ఇది.
10 ఎకరాలు మీదేనా?
మాదే సార్, 10 ఎకరాలు మునిగి లాసే.
10 ఎకరాలు మొత్తము లాస్గా. ఏమన్నా పంట వస్తుంది అంటావా?
ఇప్పుడు ఏం రాదు సార్ ఇది.
ఏం రా సార్ యా
ఇది ఏమున్నది అంటే ఇంత మునిగింది సార్ ఇది. ఇప్పుడు ఇంత మునిగింది సార్ ఇది. మునిగింది ఏమున్నది అంటే
ఒకటి వీక్ చూపి అది వీక్. అచ్చా.
ఇది మునిగింది సార్. ఇది ఇంతవరకు మునిగితే ఇంతవరకు మునిగింది, ఇంతవరకు మునిగితే ఇవన్నీ పిలకలు అన్నీ మొత్తం పోతాయి, కవికిపోతాయి.
ఇవి కకిపోయా
ఓకే.
ఇక ఇది ఏమున్నదంటే ఇది మొత్తం నష్టం పోతాం ఇక అంతే. ఇక
నష్టం పోతుంది. కొండలు ఒకటి ఏం పంట
ఏం పంట రాదు.
ఏం పంటరు అది.
రాదు
అంజా నీకు ఎకరాకు ఎంత ఖర్చు అయి ఉంటుంది?
ఎకరాకు ఒక 50 బ్యాగులు అవుతున్నాయి సార్ ఇది ఇట్లా మునిగినా అని.
నీకు ఎంత ఖర్చు అయి ఉంటుంది? ఎకరాకు ఎంత ఖర్చు అయి ఉంటుంది?
30,000 ఖర్చు వస్తుంది.
ఇప్పుడు ఇంచుమించు 20-25 వేల ఖర్చు వస్తుంది సార్ ఇప్పుడు
20-30,000 ఖర్చు.
ఇప్పటికీ.
ఇప్పటికి.
ఓకే.
ఇప్పుడు మళ్ళీ ఇంకా పెట్టుబడి ఉండదు వీటికి.
పెట్టుబడి మళ్ళీ వరిచేనులు కోయాలి సార్ ఇది మొత్తం.
పెట్టుబడి ఎంటకు మళ్ళీ
ఇంకా మందు తలకం ఉంది,
అంటే మెయిన్
కంప్లీట్ చేసి
ఈ
చాలా అవుతుంది.
అయిపోతుంది,
కాలువ మొత్తం కినాల్ సాపు ఉంటేనే మాకు ఇది ఇలాంటి ఇబ్బంది రాదు మాకు.
ప్రాజెక్ట్ నుంచి అగ్గనూరు వరకు కెనాల్ మంచి చేస్తేనే మాకు ఇది చాలా అవుతుంది సార్.
ఇబ్బంది రాదు.
ఇది అంతవరకు మా పంటలు ఇంతే ఇక
ఇది అధికారులు చర్చ తీసుకొని మాకు సమస్యలు
సమస్యలు
తీసుకున్నారు
పరిష్కారం
తీసుకునేలా సార్. మాకు పరిష్కారం మంచిగా మాకు కినాల్ మాత్రం
పరిష్కారం చేయలేదు.
కినా సాఫ్ చేయాలి.
సాఫ్ చేయాలి సార్. మాకు నిర్మించాలి. మాకు ఈ నీళ్లు సాపుగా వెళ్ళిపోనికే కలవాటు నిర్మించాలి.
మాకు చేనులు మునిగిపోయా
అక్కడ ఏం ప్రాబ్లం లేకుండా మునుగాయి ఏం చేయి కలవాటు ఉంటే సాపుగా వెళ్ళిపోతుంటాయి నీళ్ళు.
ఈ సాఫ్ చేసి చేను కూడా పడగవు.
ప్రాజెక్ట్ నుండి అక్కడ ప్రాజెక్ట్ వరకు చేస్తే మాకు ఇది చాలా అయిపోతుంది. ఇది ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఎలాంటి ఇబ్బంది ఉండదు మాకు. అడవుల గురించి అని వచ్చినా అని అడవులలో ఇందులో కింద పడతారు. వచ్చిన కూలీలు వస్తే ఇక్కడికి వచ్చి మళ్ళీ పోతున్నారు.
పంటల నష్టము.
ఫస్ట్ పంట నష్టమవుతుంది.
ఇప్పుడు ఇది పల్లి మా అతనికి వెళ్ళిపోతుంది నీళ్ళు వాటర్ అది పోయి అది కూడా పంటల నష్టమే.
ఈ వాడక ఇది తీయాలా?
అంటే కినాల్ మొత్తం సాపు కావాలి మాకు. ఓకే, ఇప్పుడు మాకు ఒక కినాల్ ఇది ఒక కలవాటు కావాలి. ఈడ మాకు నాటేసేటోళ్ళు వచ్చి ఇక్కడికి కలవాటు కాడికి వచ్చి మళ్ళీ పోతున్నారు. మాకు
అచ్చా అచ్చా. ఎంత లోతు ఉంటుంది? ఒక
ఇంచుమించు ఒక అర్ధ గజం గజం మీద ఉంటుంది సార్.
నడుముల కాడుకుంటుంది.
నడుముల కాడుకుంటుంది సార్ ఇది. గజం గజంన్నర ఉంటుంది.
అచ్చా అచ్చా. మొత్తానికి నీకు కల్వర్ట్ అయితే
ఇది చేస్తే మాకు
కలవటు అయితే మాకు చేనులో నీళ్ళు
దీనివల్ల ఈ చుట్టుపక్కల అంతా ఎవరికి ఇబ్బంది ఉండదు.
ఎవరికి
ఎలాంటి ఇబ్బంది లేకుండా పూడికే తీయలే. ఇక్కడ ఒక కలవాటే నిర్ణయించాలి అధికారులకు అందరికీ.
అందరూ మంచిగా ఉన్నారు సార్.
చేతులెత్తి నమస్కారం చేస్తున్న అగ్గనూరు వాళ్ళకిట వాళ్ళకి ఎలాంటి జరుగుతుంది నాకు తీసుకొని వాళ్ళ దృష్టికి తీసుకోకండి సార్ మాకు.
చేనుకోండి చెప్పు, వస్తున్నా.
వాళ్ళకి పంట మునిగింది కదా మైపాలు, వాళ్ళకి నష్టపరిహారం గవర్నమెంట్ ఇవ్వాలి కదా, పెట్టుకుంటారు వాళ్ళు. పెడతారు వాళ్ళు ఎప్పుడు రాలేదు.
ఇప్పుడు నష్టపోయినా.
ప్రతి సంవత్సరం పెడతారు. ఆశకు వస్తాయమ్మా పెడతారు.
అవునా?